తన మనస్సును నాయందే లగ్నం చేసి అగ్నిలో ప్రవేశించాలి. అంటే నువ్వు అగ్నిలో దిగుతున్నావని అనుకో. ఎందుకని? శరీరం కూడా ఇప్పుడు అంతఃకరణ అంటే లోపల ఉన్న నాలుగు దహనం అవడం. ఏనన్నా శరీరం బయట ఉంది కదా, నువ్వు అగ్నిలోకి దిగితే ఏమవుతుంది? శరీరం కూడా దహించబడుతుంది. అంటే సంపూర్ణంగా నువ్వు పునీతుడు అయిపోతున్నావు. ఆ విధంగా పునీతుడు అయిపో అంటే బంగారాన్ని మామూలుగా కంసాలైన కాల్చి ఏ విధంగా పుటమేసి తయారు చేస్తాడో ఆ విధంగా మానసికంగా నీవు ఆవాహన చేసి అగ్నిహోత్రుణ్ణి నీ లోపల శరీరం బయట అగ్నిలో నువ్వు ఉన్నట్టుగా భావన చేయి. అప్పుడు ఏమవుతుంది? నువ్వు పవిత్రీకరించబడుతున్నావు. బయట చేయలేనప్పుడు చితుకులు పెట్టి సమిదలు వేసి అవన్నీ వేసి యజ్ఞం చేయలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు ఈ విధంగా నిన్ను నువ్వు సమర్పించుకోవచ్చు. అగ్నిహోత్రుడి కన్నా పవిత్రం చేసేవాడు సృష్టిలో ఎవరూ లేరు. అర్థమైందా? రైట్. తర్వాత ఈ విధానం విరక్తులు కాని వారిని గురించి చెప్పినది సుమా. అంటే ఎవడైతే వైరాగ్యాన్ని వానప్రస్థాశ్రమానికి వెళ్ళిన తర్వాత కూడా వైరాగ్యం రాలేదు, ఇంకా దాని మీద దీని మీద కొద్ది కొద్దిగా ఆలస్యాలు ఉన్నాయి, అటువంటి వాడికి ఈ విధంగా చేసి నీ లోపల ఉన్నటువంటి కోరికలను దహనం చేయమని చెప్తున్నాడు. నీకు వైరాగ్యం వచ్చింది, అసలు ఏది చూసినా నువ్వు ఏది కావాలని కోరుకోవట్లా. ఈ శరీరాన్ని నువ్వు ఎప్పుడు తీసుకెడతావు తండ్రి, నాకు అవసరం లేదు, నేను నిన్ను చేరడం తప్ప ఇంకేమిటి కోరుకోవట్లేదు అనేటువంటి భావనలో నువ్వు వస్తున్నావో అప్పుడు ఇది కూడా చేయక్కర్లా. అంతఃకరణలోకి తీసుకోవడం, తర్వాత శరీరాన్ని నువ్వు తీసుకోవడం, అవి దహనం చేసినట్టుగా అనుకోవడం, ఇవన్నీ చేయక్కర్లా. ఎందుకంటే నాన్న మనందరికీ బంధం ఎక్కడొస్తుంది?
అదే సర్వకర్మ
మనసు ఉన్న చోట వస్తుంది. మనసు లేకుండా చేసుకున్నవాడు ఏమీ చేయక్కర్లా, అంతే.
అదే భగవద్గీతలో సర్వకర్మ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
సో ఆ విధంగా చేయడం అంటారు భగవద్గీతలో చెప్పినటువంటి ఆ శ్లోకానికి అన్వయం అప్పుడు వస్తుంది. సర్వధర్మ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటే భగవంతుడు నువ్వు శరణు పొందు, నువ్వు ఏ పని చేయకు. ఇక్కడే పని చెప్తున్నాడు కదా, మా మనస్సులో అగ్ని రగిల్చినట్టుగా అనుకుని ఆ అగ్నిలో అంతఃకరణాన్ని తర్వాత నీ శరీరాన్ని వేశానని అనుకోమంటున్నాడు కదా, ఆ భావన కూడా అవసరం లే. అన్నీ వదిలేయి, తీసి నీ ప్రాణాల్ని ఆధారస్థానంలో ఉన్నటువంటి ప్రాణాలను తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళి సహస్రారంలో కూర్చోబెట్టి అక్కడ పరమాత్మతో లయం అయిపో, నువ్వు లేకుండా అయిపో. అది అచలుణ్ణి పొందేటువంటి విధానం.
అదే రాజయోగం.
అది మానేసి కందార్థాలు చదువుతూ మనం ఏదో అది అయింది ఇది అయిందని మాట్లాడుకుంటూ ఉంటే దానివల్ల ఏం జరిగేది ఏం లేదు. అసలు క్రియ ఉన్నది, ఆ క్రియ వదిలేసి మిగతా సొల్లంతా మాట్లాడుకుంటున్నాం మనం.
క్రియ ఏది? ఆ క్రియ కావాలి. అర్థమైందండి? అప్పుడే నువ్వు అచలుడి దగ్గరికి చేరుతావు. అచలుడి దగ్గర చేరిన తర్వాత ఏం జరుగుతోంది ఒకసారి కొద్దిగా వివరణ తీసుకుందాం. అచలుడు అంటే చలనం లేనివాడు కదండి. సో చలనం ఎవరి దగ్గర ఉంది? నీ దగ్గర ఉంది, నీ కుండలిని దగ్గర ఉంది, జీవుడి దగ్గర ఉంది చలనం కదా. ఆయన యొక్క ఆధారంతో దీనికి చలనం వస్తుంది. ఈ చలనం వచ్చినటువంటి ఆ జీవుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్నాళ్ళు ఆయనతో రమిస్తాడు, తిరుగుతాడు. అదే మన గోపిక నృత్యం. మన ఈ సహస్రారంలో పరమాత్మతో కలిసి జీవుడు నృత్యం చేస్తాడు. అది కొంతకాలం అయ్యేటప్పటికి ఆ జీవుడు ఆ నృత్యం చేసే శక్తి కూడా కోల్పోయి అచలుడుగా మారిపోతాడు. ఆహా, అప్పుడు ఏమీ లేదు అక్కడ. ఆ స్థితి రమ్మంటున్నాడు. అర్థమైందన్నా? అక్కడికి చేరాలి. ఓకే, సో ఆ విధంగా చెప్పమంటు. సరే, ఇప్పుడు కాబట్టి వైరాగ్యం రాని వాళ్ళ గురించి చెప్పాను, వైరాగ్యం ఉన్నవాళ్ళు ఇవి చేయక్కర్లేదని చెప్తున్నాడు. ఈ కామ్యకర్మల ఫలంగా ప్రాప్తించే లోకాలు కేవలం నరకలోకాలతో సమానం. అంటే కామ్యకర్మలు అంటే నాకు ఫలానాది కావాలి, తర్వాత ఫలానా చోటుకి నేను వెళ్ళాలి అనే ఒక కోరికతో నువ్వు స్వర్గానికి వెళ్ళాలి, ఇంకో చోటుకి వెళ్ళాలి, నేను అమృతం తాగాలి, ఇట్లాంటివన్నీ కోరికలు పెట్టుకుని నువ్వు యజ్ఞాలు చేస్తున్నారు. చాలామంది చేసే పని అదే. ద్వాపర యుగం వరకు కూడా యజ్ఞయాగాదులు చేయడం ఎక్కువగా ఉండేది. అందుకోసమని కృష్ణ పరమాత్మ భగవద్గీత చెప్పేటప్పుడు ప్రతి చోట యజ్ఞాన్ని గురించి ప్రస్తావించడం జరుగుతోంది. ఎందుకు అంటే ఆ యుగంలో యజ్ఞములు చేయడం అనేటువంటి మార్గం ఒకటే ఉండేది. అందువలన ఆయన ఆ ప్రస్తావన తీసుకొచ్చాడు. ఇప్పుడు మన దగ్గర ఆ యజ్ఞాలు చేసే పని పోయింది, అసలు దేవుడు వైపు వెళ్ళడం తగ్గిపోయింది. ఎక్కడికక్కడ నేను నా పొట్ట, నేను నా ఇల్లు, నేను నా పెళ్ళాం, ఇది తప్ప ఇంకొక గోల మనకు లేదు కదా. ఇప్పుడు ఇది ఎప్పుడు చెప్పాడు? ఇది కూడా ద్వాపర యుగంలోనే ఆయన శరీర వదిలేసే నిర్యాణం ముందు వారం రోజుల ముందు చెప్పింది ఇది. అర్థమైందా? కాబట్టి ద్వాపరయుగమే, ఇంకా పూర్తిగా అంతమైపోల, కలియుగం ప్రవేశం కాల. అర్థమైందా? అది అప్పుడు అనమాట. కాబట్టి కామ్యకర్మల ఫలంగా ప్రాప్తించే లోకాలు కేవలం నరకలోకాలతో సమానం. అంటే మామూలుగా మనం నరకము స్వర్గము రెండు రకాలు ఉన్నాయని మాట్లాడుకుంటున్నాం కదండి. నరకములు ఎవరి కోసం ఉన్నాయండి? భూలోకంలో ఉన్నప్పుడు ఉచితానుచితాలు తెలియకుండా తప్పుడు పనులు, అబద్ధ పనులు, దొంగ పనులు చేసుకుంటూ వెళ్ళిన వాళ్ళకి నరక ప్రాప్తి.
నరకప్రాప్తి కూడా కాకుండా ఇంకా నువ్వు మందిని మోసం చేసి జీవహింస చేసి ఇన్ని రకాలుగా చేసినప్పుడు నీకు ఏమవుతుందంటే అసలు మళ్ళీ నెక్స్ట్ నీకు మానవ జన్మ రాదు. ముందు కష్టపెడతారు, చేసిన పాపానికి జైలు శిక్ష. తర్వాత ఏం చేస్తారు, నెక్స్ట్ జన్మకు వచ్చేప్పటికి నిన్ను క్రిమికీటకాదుల్లోకి వేసేస్తారు తీసుకెళ్ళి, మళ్ళీ మానవ జన్మ రాదు.
అది కూడా
అర్థమైందన్న? కాకపోతే వెంకటరెడ్డికి ఏమిటి ధైర్యం అంటే, నేను చచ్చిపోయినాక ఏ జన్మ వస్తుందో నాకేం తెలిసినా నేను ఇప్పుడే ఎందుకు మానుకోవాలా, అన్నీ తింటా అన్నీ పండతా అని వాడి ఉద్దేశం. అర్థమైందా? కానీ ఇది ఉంది, ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, నరకలోకాలతో సమానం అని చెప్పేసేసి. కామ్యకర్మలు అంటే ఎప్పుడైతే దేన్నైతే నువ్వు ఆశిస్తూ ఒక పని చేస్తున్నావో దాని యొక్క తప్పొప్పులు నువ్వే భరించాల్సి వస్తుంది, నీవే కర్తవి, ఇంకోటికి ఎవరికి ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు.
పాతాళ లోకం వెళ్ళాల్సి.
Okay right. దుఃఖభరితాలు అని తలంచినట్లయితే శాస్త్రోక్త పద్ధతిలో యజ్ఞాగ్నులను పరిత్యాగం చేసి సన్యాసం స్వీకరించవచ్చు. ఇప్పుడు ఈ యజ్ఞాలు చేయడం ఇవన్నీ కూడా మళ్ళీ తప్పులు జరిగే అవకాశం ఉంది కదా, అందుకోసమని నేను ఏ దుఃఖభరితం అయింది కాబట్టి ఇవన్నీ మానేస్తాను అని నువ్వు అనుకుంటే, ఏది వానప్రస్థంలో ఉండగా కొన్ని యజ్ఞాలు చేయమన్నాడు కదరా నాన్న, ఆ యజ్ఞాలు చేస్తే మళ్ళీ కొన్ని పాపాలు అవుతాయి, లేకపోతే కోరికలు వస్తాయి. ఇవన్నీ ఎందుకు వచ్చింది, అసలు నాకు ఇవేం వద్దు, చేతులు దులుపుకుంటా అనుకుంటావా? నాలుగో మెట్టు సన్యాసం ఉంది, అక్కడికి వెళ్ళిపో. అర్థమైందన్నా? అంటే మన గృహస్థాశ్రమంలోంచి నువ్వు వానప్రస్థంలోకి వచ్చేటప్పటికి గృహస్థాశ్రమంలో అన్నీ కావాలని తెచ్చుకోవడం అలవాటు ఉంటుంది, నీకోసం, నీ పిల్లల కోసం, పిల్లల కోసం అని చెప్పి ఇలా. అర్థమైందా? ఇప్పుడు వానప్రస్థంకి వచ్చేటప్పటికి ఇది చేయాలి, వదిలేయమని చెప్తున్నాడు. ఇది పూర్తిగా చేసిన తర్వాత ఇక నాకు ఏమి వద్దు అనుకున్న తర్వాత అన్నీ వదిలేసి సన్యాసం చేసి పరమాత్మ దగ్గరికి వెళ్ళిపో. అంటే స్టెప్ బై స్టెప్ నువ్వు డెవలప్ అవ్వడానికి చెప్పబడింది. అర్థమైందా? అంతేగాని డైరెక్ట్గా నేను కూర్చోగానే సన్యాసం తీసుకుంటాను అంటే అంతకన్నా తప్పు ఇంకో ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి మూర్ఖాగ్రేసరుడు అవుతాం. గ్రాడ్యువల్గా అంటే ఏమిటి, ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, చేంజ్ రావాలి మనిషిలో. ఆ మనిషి చేంజ్ వచ్చినప్పుడు జరుగుతుంది. ఏ వయసులో జరిగేది ఆ వయసులో జరగాలి. ఆ పసిపిల్లవాడికి ఇప్పుడు కళ్యాణం చేస్తానంటే ఉపయోగం ఉందా? అట్లాగే నీకు వివాహం అయ్యి సంసారం చేసి కొంతకాలం అయిన తర్వాత దాని నుంచి నెమ్మదిగా ఆ స్వార్థ ఆలోచన నుంచి కొద్దిగా ఇచ్చే అలవాటు రావడానికి కోసం అటువైపుకి వానప్రస్థంలోకి తీసుకెడతాం. వానప్రస్థంలో కూడా ఇంకా నిన్ను పరిశుభ్రం చేసుకుంటావు నువ్వు, యజ్ఞయాగాదులు అవి చేసి. తర్వాత దానిలో కలిగినటువంటి నీకు విచారణ ఏమిటి అంటే, హెట్ ఇవన్నీ చేస్తూ కూర్చుంటే కూడా మళ్ళీ నేను జన్మకు వచ్చే అవకాశం ఉంది కదా, అసలు నాకు రోనే వద్దు, నేను ఏది చేయను, సన్యాసిస్తాను అని చెప్పి సన్యాసానికి వెళ్ళిపోను అని చెప్తున్నాడు మనకి ఇక్కడ. అర్థమైందా నాన్న?